Hello hi, welcome back to me Thulasi Nirmala YouTube channel. బాగున్నారండి? మేమైతే చాలా చాలా బాగున్నాము. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈరోజు సండే కదా, అందుకోసమని మా ఆయన 2 కేజీలు చేపలు తీసుకుని వచ్చినాడు. ఎంతో బాగున్నాయి ఇవి, ఫ్రెష్ చేపలు, ఐసీలో ఉండేటివి కాదు, ఇవి బాగున్నాయి చేపలు. అక్కడే క్లీన్ చేసి కట్ చేయించుకొని వచ్చినాడు. తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత నీట్గా 2-3 సార్లు కడిగి కొంచెం ఉప్పు పసుపు వేసి బాగా కడిగి పక్కన పెట్టేసినాడు మా ఆయన. తర్వాత నేనైతే దానికి కావాల్సిన చింతపండు తీసుకున్నాను. చింతపండు 2 కేజీస్ కావాలి కదా, అందుకోసమని పిడికిటితో 2 పిడికిళ్ళు చింతపండు తీసుకున్నాను. అవి తీసి బాగా కడిగేసి నీళ్ళల్లోకి నానేసినాను. ఈ చింతపండు ఏమిటంటే మామూలు వైట్ కలర్ ఉంటుంది కదా, ఆ చింతపండుతో పాటు కొద్దిగా నల్లగా ఉంటుంది కదా, అంటే చింతపండు పాతగా అయిపోయి నల్లగా వచ్చింటుంది కదా, అలాంటి చింతపండు వేస్తే టేస్ట్ ఎంతో బాగుంటుంది చేపల చారులోకి అయితే. అందుకోసమని నేను తెల్ల చింతపండు అలాగే నల్ల చింతపండు రెండు నానేసినాను. అవి రెండు, ఒక పిడికేడు తెల్ల చింతపండు, ఒక పిడికేడు నల్ల చింతపండు, ఇవి రెండు నానేసినాను నేను నీళ్ళల్లో వేసి. తర్వాత మనకి ఇప్పుడు మసాలా కానీ నేను ముందే అంతా ప్రిపేర్ చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండ్లు పెట్టుకొని అందులో ఆయిల్ అనేది మనము కొద్దిగా చేపల చారుకి ఎక్కువ వేస్తేనే బాగుంటుంది టేస్ట్, అందుకోసమని ఒక 2 గంటలు 3-4 గంటలు వేసినాను నేను. తర్వాత ఇందులోకి జీలకర్ర, ఆవాలు, పచ్చిమిరపకాయలు, ఎర్రగడ్డలు, అలాగే కొంచెము కరివేపాకు ఇవన్నీ వేసి కొద్దిసేపు బాగా గోల్డెన్ కలర్ రాకముందే వేసేసిన నేను మసాలా. మసాలా అయితే నేను ముందే ఆడించి పెట్టుకున్నానండి. మసాలా ఎట్లంటే మనము ఇక మసాలాకైతే నేను కొబ్బరి చిప్ప ఒకటంతా తీసుకున్నాను, 4-5 తెల్లబాయలు తీసుకున్నాను, 4-5 ఎర్రగడ్డలు తీసుకున్నాను. తర్వాత నేను ఇందులోకి కారం పొడి అయితే ఒక 4-5 టేబుల్ స్పూన్ వేసినాను. కొంచెము లవంగాలు, అలాగే ఇందులోకి కొత్తిమీర కూడా కొద్దిగా వేసినాను. ధనియాల పొడి అయితే 2 టేబుల్ స్పూన్ వేసినాను. తర్వాత ఇందులోనే పసుపు వేసినాను. ఇవన్నీ వేసి బాగా మసాలా ఆడిచ్చేసినాను. ఆడిచ్చేసిన తర్వాత పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఇక్కడ నేను గ్యాస్ మీద స్టవ్ మీద ఇవి తిరువాత కాగిన వెంటనే ఈ మసాలా ఏదైతే ఉందో ఆ మసాలా అంతా వేసేసినాను. ఇందులో వేసిన తర్వాత మనము చింతపండు రసము ఉంటుంది కదా, చింతపండు రసము ఎంత వేస్తామో అది వేసిన తర్వాతే వాటర్ అనేది యాడ్ చేయాలి. ఎందుకంటే వాటర్ ముందే యాడ్ చేసినామనుకోండి చింతపండు రసము మిగిలిపోతుంది. మనకి ఎంత గ్రేవీ ఎంత కావాలంటే అంత ఈ చింతపండు రసము ముందే మనం వేసేస్తే బాగుంటుంది. తర్వాత ఇది బాగా కొద్దిగా ఉప్పు వేయాల. ఉప్పు వేసి ప్లేట్ పెట్టేసిన తర్వాత ఇది బాగా తెరిలిన తర్వాత మనం చూస్తే ఇట్లా గ్రేవీ పైన నూనె అంతా బాగా పైన అంతా కనిపిస్తుంది. అప్పుడు ఇది గ్రేవీ మనకి బాగా ఉడికిపోయినట్లు లెక్క. తెరిలిన తర్వాత ఇందులోకి మనము క్లీన్ చేసి పెట్టుకున్నాం కదా చేపలు, ఈ చేపలన్నీ ఇందులోకి ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసేస్తే బాగుంటుంది. ఇది వేసే ప్రాసెస్లో ముందే మనము ఈ ముక్కలు ఉంటాయి కదా, పెద్ద పెద్ద ముక్కలు, ఈ పెద్ద పెద్ద ముక్కలే ముందు వేయాల. ఎందుకంటే ఈ రసం గ్రేవీలో ఇవి బాగా మునిగిపోతేనే బాగా ఉడుకుతాయి. అందుకోసమని ముందు పెద్ద ముక్కలన్నీ వేసేయాల. తర్వాత చిన్న ముక్కలు వేస్తే ఇవి బాగా ఉడికిపోతాయి.
ఇవి వేసేసిన తర్వాత ఒకసారి అంతా కలిదిప్పేయాల. కలిదిప్పి మూత పెట్టేస్తే ఒక 5 మినిట్స్
అయిపోతుంది. ఇంతేనండి, ఈరోజు నేను ఈ చేపల కూర ఎలా ప్రిపేర్ చేసినానో మీకు చూపిస్తున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, మీ విలువైనటువంటి అభిప్రాయాన్ని కూడా తెలియపరచండి. ఈ యొక్క చేపల కూర లాస్ట్లో అంతా బాగా ఉడికిపోయిన తర్వాత లాస్ట్లో కొద్దిగా మనం గార్నిష్ కోసము ముక్కలు ఇవన్నీ బాగా ఉడికిపోయిన తర్వాత ఇలా గ్రేవీ పైన అంతా ఈ నూనె అంతా తెరిలితే అంతేనండి, చేపల కూర రెడీ అయిపోయినట్టేను. ఇది అయిపోయిన తర్వాత పైన గార్నిష్కి కొంచెము కట్ చేసి పెట్టుకున్నటువంటి కొత్తిమీర బాగా అంతా చల్లేస్తే ఈ యొక్క చారు మొత్తం రెడీ అయిపోయినట్టేను. ఈ ముక్కలు కూడా చూడండి మనకు ఉడికినాయో లేదో అనేది ఇక్కడ ఒక ముక్క పట్టుకొని ఇలా అదిమితే మనకు తెలిసిపోతుంది. ఇది బాగా ఉడికిపోయింది. తర్వాత మనము వేడి వేడి అన్నంలోకి ఈ యొక్క చేపల కూర వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. అంతేనండి వాటి వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మీ యొక్క విలువైన అభిప్రాయాన్ని తెలియపరచండి. నెక్స్ట్ మరో వీడియోలో కలుసుకుందాం. అంతవరకు సీ you, Tata, bye.